మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం మామిడి రైతులకు శుభవార్త చెప్పారు అధికారులు. inews కథనంతో స్పందించిన అధికారులు, ప్రజాప్రతినిధులు బెల్లంపల్లి వ్యవసాయ మార్కెట్ ఆవరణలోనే మామిడికాయల మార్కెట్ను ప్రారంభించారు. జిల్లాలోని మామిడి రైతులు పడుతున్న కష్టాలను inews గ్రౌండ్ రిపోర్ట్ ప్రోగ్రాంతో ప్రభుత్వం మార్కెటింగ్ శాఖ దృష్టికి వెళ్లేలా చేసింది. స్పందించిన అధికారులు రైతుల కష్టాలు తీరుస్తూ నిర్ణయం తీసుకున్నారు. స్థానిక మార్కెట్ యార్డ్లో మామిడి మార్కెట్ను ప్రారంభించారు ఎమ్మెల్యే గడ్డం వినోద్. మామిడికాయలు అమ్ముకోవాలంటే దూర ప్రాంతాలకు వెళ్లి గిట్టుబాటు ధర రాక అనేక ఇబ్బందులు పడుతున్నామని రైతులు తమ దృష్టికి తీసుకొచ్చారన్నారు ఎమ్మెల్యే. ఇదే సీజన్లో ప్రారంభించి రైతుల కష్టాలు తీర్చడానికి బెంగళూరుకు చెందిన ఫ్రూట్ ఎక్స్ కంపెనీ వారి సహకారంతో దూర ప్రాంతాలకు వెళ్లి ఇబ్బందులు పడకుండా ఉండేలా ఇక్కడే మార్కెట్ ఏర్పాటు చేశామన్నారు. త్వరలో కోల్డ్ స్టోరేజీ కూడా ఏర్పాటు చేసి రైతులకు మరింత లాభం చేకూర్చే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి ఏర్పాటు కృషి చేస్తానని అన్నారు.
ఏ సంస్థ కొత్తగా స్టార్ట్ అయిన తర్వాత దాన్ని ఆపరేట్ చేసుకుంటే సక్సెస్ కావాలంటే వాస్తవంగా చెప్పాలంటే జర కష్టమైన పని. నాకున్న బిజినెస్ అనుభవంతో చెప్తున్నా. నేను దాదాపు యాభై ఏళ్ళ కింద చేసిన బిజినెస్ ఎక్స్పీరియన్స్తో షేర్ చేస్తున్నా. మన ఐటీసీ కంపెనీ వాళ్ళ తరఫు నుంచి కూడా ఏమైనా సపోర్ట్ చేసే కార్యక్రమాలు ఉంటే ఆయనతో డిస్కస్ చేసి ఐటీసీ కంపెనీ వాళ్ళ సీనియర్ ఆఫీసర్లతో మాట్లాడి నాకున్న సంబంధాలతో మన రైతు సోదరులకు ఎట్లా హెల్ప్ చేయాలన్నా, ఏ పంట వేస్తే వాళ్ళు తీసుకుంటారా, ఇప్పుడు ఈ పంట వేస్తే వాళ్ళు తీసుకొని కొనుక్కునే ఆ కార్యక్రమాన్ని పెట్టుకుంటే మనకు ఒక పెద్ద అవకాశం.
బెల్లంపల్లి పట్టణం నందు మార్కెట్ యార్డులో మ్యాంగో మార్కెట్ యార్డ్ని ప్రారంభము గౌరవనీయులైన గడ్డం వినోద్ వెంకటస్వామి ఎమ్మెల్యే గారిచే జరపబడినది. ఇట్టి కార్యక్రమంలో రైతులు, వ్యాపారస్తులు పాల్గొని విజయవంతం చేసినారు. మొట్టగా మొట్టమొదటిగా ఈ మాకు inews ఛానల్ ద్వారా వారు ఇక ఇక లోకల్ సిచ్యువేషన్లు మాకు తెలియపరిచిన తర్వాత దాన్ని అనుసంధానంగా మేము అభివృద్ధి చేసి ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది.
చూస్తున్నాం మనం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ మామిడి రైతులకు శుభవార్త చెప్పారు అధికారులు. inews కథనంతో స్పందించిన అధికారులు, ప్రజాప్రతినిధులు బెల్లంపల్లి వ్యవసాయ మార్కెట్ ఆవరణలోనే మామిడికాయల మార్కెట్ను ప్రారంభించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం హైదరాబాద్ కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
Shivani, Mancherial ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మామిడి పంటలు సాగు చేస్తున్న రైతులు పడుతున్న కష్టాలపై inews అయితే ప్రసారం చేసినటువంటి కథనాలతోటి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ అయితే స్పందించారు. ఈ రోజు ఏదైతే బెల్లంపల్లి నియోజకవర్గంలో ఒక కోటి డెబ్బై లక్షల తోటి నిర్మించినటువంటి మామిడి మార్కెట్ యార్డులో మామిడి కొనుగోలును అయితే ప్రారంభించారు. దాదాపు ప్రతి ఏడాది కూడా ఇటు మామిడి మార్కెట్ యార్డ్ నిర్మించినప్పటికి కూడా పూర్తిగా ఇక్కడికి కొనడానికి వ్యాపారస్తులు రాకపోవడంతో కూడా పూర్తిగా మామిడి పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులు నాగపూర్ తో పాటు ఇటు మహారాష్ట్ర లేదనుకుంటే వరంగల్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళి పూర్తిగా ఇటు నష్టాలకు పంటలు అమ్ముకుంటున్నారంటూ కూడా inews అయితే కథనాలను అయితే ప్రసారం చేసింది. దీంతో స్పందించినటువంటి ఎమ్మెల్యే ఈరోజు మామిడి మార్కెట్ యార్డ్ లో ఇటు మామిడి పండ్ల కొనుగోళ్లను అయితే ప్రారంభించారు. దీనికి గాను బెంగళూరు నుంచి కూడా ఇటు వ్యాపారస్తులు వచ్చే వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గతంలో కూడా మామిడి మార్కెట్ కి మామిడి పంటలు లోకల్లో సాగు చేసినటువంటి మామిడి పంటలను కొనడానికి వ్యాపారస్తులు వచ్చినప్పుడు కూడా మామిడి మార్కెట్ యార్డ్ లో కోల్డ్ స్టోరేజ్ సెంటర్ లేకపోవడంతో పాటు పూర్తిగా మౌలిక సదుపాయాల కల్పన లేకపోవడంతో తోటి గతంలో వచ్చినటువంటి వాళ్ళు కూడా తిరిగి వెళ్ళిన సందర్భాలు అవుతున్నాయి. అయితే ఇటు వినోద్ కూడా చెప్పింది ఒకటే, ఎమ్మెల్యే వినోద్ రానున్న రోజుల్లో పూర్తిగా ఆ కోల్డ్ స్టోరేజ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తాం, అంతేకాకుండా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలను కల్పించే దిశగా ఆ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తానంటూ కూడా ఆయన చెప్ ప్రస్తుతం అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంతో మంచిర్యాల జిల్లాతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మామిడి రైతులు అయితే హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ తాము పంటలను బయటికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో నష్టాలు కమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ మామిడి మార్కెట్ యార్డ్ లో మా ఇప్పుడు ఈ రోజు మామిడికాయలు కొనడంతో అయితే తాము సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నామంటూ కూడా మామిడి రైతులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో కూడా పూర్తిగా మౌలిక సదుపాయ మౌలిక సదుపాయాల కల్పన కల్పించాలంటూ కూడా వారైతే కోరుతున్నారు. శివాని.
Okay right, thanks for the information Sunil.